ఇప్పుడే అందిన వార్త, నేడు భారత్ బంద్, పాఠశాలలో కాలేజీలో షాపులు కూడా మూసివేత అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో ఉపకుల వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూలంగా ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ పలు సంఘాలు బుధవారం భారత్ బంద్ పిలుపునిచ్చాయి. ఆగస్టు 1న సుప్రీంకోర్టు విస్తృత రాజ్యాంగం ధర్మాసనం ఇచ్చిన తీర్పుతో ఎస్సీ ఎస్టీలను ఉపవర్గాలుగా విభజించడానికి అంగీకారం తెలిపింది. నిజంగా అవసరమైన వారికి రిజర్వేషన్ ప్రాధాన్యత ఇవ్వాలని ధర్మాసనం అయితే తీర్పులో పేర్కొంది. అయితే నిర్ణయాలు కొన్ని వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. దీంతో రిజర్వేషన్లపైన సుప్రీంకోర్టు నిర్ణయాన్ని సవాలు చేయడం, దాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేయడం భారత్ బంద్ ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. ఈ బంద్కు పలు రాజకీయ సామాజిక సంస్థలు మద్దతు తెలిపే అవకాశం అయితే ఉంది. బంద్ సందర్భంగా హింసాత్మకత ఘటనలు ఏదైతే చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది కాబట్టి విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఉన్నతాధికారులతో జరిగిన వీడియో కాన్ఫరెన్స్ లో పోలీసు అధికారులు సూచించారు. ఈ సమావేశంలో కమిషనర్, జిల్లా కలెక్టర్లు, సీనియర్ పోలీస్ అధికారులు అయితే పాల్గొన్నారు. ముఖ్యంగా అత్యంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతమైన పశ్చిమ ఉత్తరప్రదేశ్లో హై అలర్ట్ ప్రకటించారు. నిరసన సందర్భంగా ప్రజలకు భద్రత కల్పించేందుకు అధికారులు విస్తృత చర్యలు తీసుకుంటున్నారు. విద్యా సంస్థలు ఇక దుకాణాలు మూసివేయాలన్నారు. ప్రైవేటు సంస్థల కార్యాలయాలు నిలిచిపోయి ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో బంద్ కొన్ని సంఘాలు మద్దతు అయితే ఇచ్చాయి. ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ బుధవారం బంద్ అయితే నిర్వహిస్తూ దళిత మహాసభలు అనగా ఇక సభ్యులు, ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థలు, రవాణా వాణిజ్య వ్యాపార సంస్థలు, ప్రభుత్వ ప్రైవేటు రంగ సంస్థలు బంద్కైతే సహకరించాలని కోరారనమాట. డిపోల ఏటా వివిధ సంఘాలు బస్సులు బయటికి రాకుండా ధర్నాలు అయితే నిర్వహిస్తున్నారు.